Hello everyone, welcome to Tulasi Vibes. బట్టలు అయితే మడత పెట్టుకుంటున్నానండి. ఈవినింగ్ వ్లాగ్. ఇలా బట్టలన్నీ తీసి నీట్గా కూర్చొని టీవీ చూస్తూ మడత పెట్టుకుంటున్నానండి. అన్నీ మడత పెట్టుకున్నాయి, అక్కడే పెట్టకుండా సర్దేసేసుకొని వచ్చాను. ఇలా మార్నింగ్ షటిల్కి వెళ్తాను కదండి. వాటర్, డిటాక్స్ వాటర్, సబ్జా, సేమియా ఇవి ఉంటాయి కదండి, నిమ్మకాయ వేసి చేసుకున్నాను. బ ఇప్పుడు మీకు ఒక యూజ్ అయ్యే టిప్ చెప్తానండి. మనం ఎక్కడికైనా వెళ్తే మనకి ఇన్నర్ వేర్స్, పెట్టికోట్స్, కర్చీఫ్స్, బనీన్లు ఇవన్నీ మారుపడిపోతుంటాయి కదండి. వేరే వాళ్ళవి అన్నీ సేమ్ కలర్స్ ఉంటాయి, కానీ మనవి వాళ్ళవి కలుస్తుంటాయి. అలా కలవకుండా ఉండాలంటే చిన్న టిప్ అండి. మనం ఇలాగా మన నేమ్ ఉంటుంది కదండి, అది మార్క్ చేసుకొని, మన ఇంట్లో అందరికి ఒకే పేర్లు ఉండవు కదండి, అలాగే వేరు వేరు ఉంటాయి కాబట్టి మీ పేరులో మొదటి లెటరు ఏదైనా మీకు నచ్చిన లెటరు ఈ విధంగా పెన్సిల్తో మార్క్ చేసుకొని, కలర్ దారాలు ఉంటాయి కదండి, అవి మామూలుగా లైట్ కలర్కి అయితే డార్క్ దారాలు, డార్క్ దానికైతే లైట్ దారాలు వేసి ఈ విధంగా గొలుసు కుట్టు, కాడకుట్టు ఏదో ఒకటితో మనకి ఇలాగ లెటర్స్ అయితే స్టిచ్ చేసుకోండి. మీ బనీన్లు కానీ ఏమైనా కూడా మారుపడిపోకుండా మీ ఇన్నర్స్ ఇలాంటివి ఈ టిప్ అయితే చక్కగా యూజ్ అవుతుందండి. ఈ విధంగా నేనైతే గొలుసు కుట్టుతోటి ఇలా కర్చీప్స్కి, ఇలా మనకి పెట్టికోట్స్ ఉంటాయి కదండి, వీటన్నిటికీ ఇలాగా లెటరు ఫస్ట్ లెటర్ వచ్చేట్లుగా ఈ విధంగా స్టిచ్ చేసుకుంటున్నానండి. తర్వాత కాఫీ పెట్టుకొని వస్తున్నాను. మా వారైతే ఆఫీస్ నుంచి వచ్చారండి. ఆయనకి తినడానికి కొంచెం స్నాక్స్ పెట్టేసి నేనైతే కొంచెం పాదాలు అవి నొప్పులుగా ఉన్నాయండి, పనులు అవి ఎక్కువగా ఉన్నాయి కదా చేసి ఇలాగా కొంచెం ఇవి ఉంటుందండి మనకి ఆర్థోపెటిక్ టైప్లో స్టిక్ అమ్ముతారు, అది చేసుకుంటున్నాను. ఇది మార్నింగ్ అండి. ఉదయాన్నే షటిల్కి వెళ్ళే ముందు ఇలా మాప్ పెట్టుకుంటాను కదండి. ఇంటి ముందు అయితే ఊడ్చేసి ముగ్గేసుకుంటాను. పెట్టేసుకో ఇలా డ్రెస్ వేసుకొని ఈరోజు పెడుతున్నానండి. లేట్ అయింది కొంచెము. ఇంకా వాటర్ తీసుకొని షూ అయితే వేసుకొని షటిల్కి వెళ్తున్నానండి. ముగ్గేసుకుంటున్నాను చాక్ పీస్తో. వచ్చేసరికి ఆరిపోతుంది. ఇలా వేసుకొని వెళ్తే తడి మీదే కొంచెం నేను వచ్చేసరికి నీట్గా డ్రై అయిపోతుందండి. ఇలాగ చిన్న చిన్నవి నాలుగు ఐదు ఆరు చుక్కల ముగ్గులు అలా వేసుకుంటానండి. ఫెస్టివల్స్ అప్పుడు మాత్రం పెద్ద పెద్ద ముగ్గులు వేసుకుంటా. ఇద్దండి బ్యాగ్ తీసుకొని షటిల్కి అయితే స్టార్ట్ అవుతున్నాను. ఇద్దండి సైకిల్ మీద వెళ్తున్నాను ఈరోజు. డైలీ వెళ్తుంటానండి. ఇలా మీకు చూయిద్దాంలే ఈరోజు అనేసి ఇలా ఇద్దండి వాక్ చేస్తూ వెళ్తున్నాను.
బయలుదేరుతున్నానండి. ఇలా మనకి ఫిజికల్ యాక్టివిటీ ఏదైనా సైక్లింగ్, షటిల్, వాకింగ్ ఇలా చేస్తే యూజ్ఫుల్ అండి. ఇలా గ్రాస్ అయితే దూపు మనకి ఉంటుంది కదండి, గరిక గణేష్ కోసం కోసుకుంటున్నాను. ఇలా వచ్చేటప్పుడు ఇలా కోసుకొని వస్తానండి. డైలీ నాకు గణేష్కి ఇలా గరిక పెట్టడం అయితే అలవాటండి, ఇది హ్యాబిట్ అయిపోయింది. ఇంటికైతే వచ్చేసానండి షటిల్ నుంచి. ఇద్దండి వెళ్ళి ఇప్పుడు వాటర్, మినరల్ వాటర్ వచ్చే టైం అయిందండి. వాటర్ అది పట్టుకోవాలి. స్టెప్స్ అయితే ఎక్కుతున్నాను. హాయ్ అండి, అందరు బాగున్నారండి? ఎక్కుతున్నానండి. వచ్చేసింది మన ఇల్లు. నేను వచ్చేసరికి ముగ్గు పాలు వచ్చేసి ఉంటాయండి. ముగ్గు అయితే చూడండి డ్రై అయిపోయింది. బ్లూ కలర్తో వేసుకున్నాను ఈరోజు, చాక్ పీస్ పింక్ అయిపోయింది. డోర్ తీసుకున్నాను, డోర్ తీసే ఉందండి. ఇలా వచ్చేసాను. ఇప్పుడు కాఫీ కలపాలండి. మన నెక్స్ట్ టార్గెట్ వచ్చేసి మినరల్ వాటర్ పట్టడం, కాఫీ కల్పించటం, మా వారు రెడీ అయ్యేలోపు బ్రేక్ఫాస్ట్ అది రెడీ చేయటం అండి. అది కంప్లీట్ అయ్యాక కొంచెం అయితే ఫ్రీ టైం దొరుకుతుంది. ఇలాగ బ్రేక్ఫాస్ట్కి కావాల్సినవి ఇవాళ గుంట పులి బంగారాలు చేద్దామని అన్నీ రెడీ చేస్తున్నానండి. పోపు అయితే కారా చట్నీకి పోపు పెట్టుకుంటున్నాను. ఇది బాగుంటుందండి దోశల్లోకి, ఇడ్లీలోకి. ఇలాగ కాఫీ అయితే కలిపేశాను ఒక పక్క చట్నీ ప్రిపేర్ చేసుకుంటూనే. ఇద్దండి ఆనియన్, టమాటో, మిర్చి ఫస్ట్ వాటర్లో వేసేసుకొని అవి కొంచెం ఆయిల్లో ఫ్రై చేసి మిక్సీ పట్టేసుకోవాలండి. ఇలా ఒకవైపు ఏమో పాలు తోడు పెట్టేసుకున్నాను. మన ఫేస్ కూడా పట్టించుకోవాలి కదండి కొంచెం అయితే పాలతోటి అలా మాయిశ్చరైజింగ్ చేసుకుంటున్నాను. పిండి అయితే నాకు కావాల్సినంత గిన్నెలోకి పునుగులకి పప్పు డబ్బాలో పెట్టుకుంటాను కదండి స్టోర్ చేసి. ఇలా తీసుకున్న తర్వాత నీట్గా క్లీన్ చేసుకుంటే మనకి పిండి డ్రై అయిపోకుండా ఉంటుందండి స్టోర్ చేసుకున్నది. ఇలా కారా చట్నీలోకి ఫ్రిడ్జ్లో మనం చింతపండు గుజ్జు స్టోర్ చేసుకుంటా కదండి నేను, కొంచెం చింతపండు గుజ్జు సాల్ట్ వేసేసి మూత పెట్టేస్తాను. కొంచెం ఏదైనా ఆ చింతపండులో ఉండే తేమ, కొంచెం పచ్చిదనం అనేది ఈ విధంగా హీట్ అవటం వల్ల పోతుంది. ఇలాగా గుంట పునుగులకి పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ కట్ చేసుకొని కొంచెం సాల్ట్ కలిపి ఇవి ప్రిపేర్ చేసేసుకుంటున్నానండి. ఇలాగ మల్టీ టాస్కింగ్ లాగా మనకి రెండు పనులు చేసుకోవటం వలన తొందరగా పని అయిపోతుంది. ఇదండి గుంట పునుగులది నాన్ స్టిక్ది ఉంది నా దగ్గర. పెట్టేసి కొంచెం కొంచెం ఆయిల్ వేసేసుకొని ఇలాగా ఈ విధంగా వేసుకోవాలండి. నాన్ స్టిక్ అంటే ఇప్పుడు క్యాస్ట్ ఐరన్, ఐరన్ వాడుతున్నారండి, అవి హెల్త్కి మంచిది. నేను ఇంక నుంచి ఇలాగా క్యాస్ట్ ఐరన్లోకి మారుదాం అనుకుంటున్నానండి. ఇలా పాలైతే ఒక పక్కన తోడు పెట్టేసుకున్నాను. గుంట పునుగులు అయితే కాలుతున్నాయండి.